నమస్తే, నేను మీ Soujanya. Welcome to Soujanya Tirupati. ఈరోజు నేను తిరుపతిలో ఉన్నాను. తిరుపతి దర్శనం కోసమని వెయిటింగ్ చేస్తున్నాము. ఇది తిరుపతి మ్యూజియం దగ్గర బయట ఉన్నాను. అదే సంగతి. నేను చెప్పాను కదా అనార్కలి డ్రెస్ అని, అదే ఆలియా భట్ డ్రెస్ అని, ఇదే యాంకిల్ లెంత్ ప్యాంట్ అంటే అంటే నా అంటే నా ప్రీవియస్ వీడియోస్ చూస్తుంటే అర్థమవుద్ది ఇది నేను ఎందుకు చెప్పానని. నేను స్టార్టింగ్ నుంచి కొన్ని వీడియోలు తీస్తున్నాను, అవి అప్లోడ్ చేస్తాను. అది సంగతి. దర్శనం అయ్యి వచ్చాక మళ్ళా చెప్తాను ఎలా జరిగింది ఏందని. ఇప్పుడు దాకా అయితే బాగానే ఉంది. బెంగళూరు నుంచి కారులో బయలుదేరాము. నిన్న ఈవినింగ్కి వచ్చేసాము. వచ్చి భీమాస్లో రూమ్ తీసుకున్నాము. రూమ్ తీసుకుని కిందే తిరుమల తిరుపతిలోనే రూమ్ తీసుకొని మార్నింగ్ తిరుమలకు బయలుదేరాము. వచ్చి కార్ పార్కింగ్ చేసి జిరాక్స్ కోసం అని వెయిటింగ్ చేస్తున్నాము. అయ్యాక దర్శనం దర్శనం ఎన్ని గంటలు పట్టిద్దో ఇంకా తెలీదు. Wait and see. <laughs> Okay. Tirupati విషయాలు అయితే ఇవి. తర్వాత షాపింగ్ అయ్యి అన్నీ అప్లోడ్ చేస్తాను. ఓకే.
తిరుపతి బయలుదేరుతున్నాము. పొద్దున్నే లేచి అన్నము, పప్పు, ఆలు ఫ్రై, టీ తాగేసి బయలుదేరుతున్నాం అనమాట. దారిలో ఉంటాయి, కానీ ఇంటికాడ నుంచి వెళ్తున్నాం కదా వండేసుకున్నాం. ఇది భీమాస్లో కార్ పార్కింగ్. నైట్ టైం వెళ్ళేసరికి సిక్స్ అయింది, సిక్స్ సెవెన్ అయింది. భీమాస్లో రూమ్ తీసుకొని అక్కడ ఎదురుగా ఆర్ఎస్ బ్రదర్స్ అవన్నీ ఉన్నాయి. ఏం చేద్దామని అట్లా షా నైట్ వాకింగ్ అలా బయలుదేరాము. ఆర్ఎస్ బ్రదర్స్ సంక్రాంతి ముందు రోజు అనమాట. బాగా పర్వాలా, అంత క్రౌడ్గా ఉంది. వచ్చే వెళ్ళే time buy one buy two get one free ఆఫర్లు ఉంది. శారీస్ కూడా చాలా బాగున్నాయి. అవన్నీ చూసాక పక్కనే రిలయన్స్ కూడా ఉంది. కాసేపు అలా తిరిగి షా పదింటికల్లా రూమ్కి వెళ్ళాము. ఇంకా ఆర్ఎస్ బ్రదర్స్ చీరలు అయితే బాగున్నాయి, కలెక్షన్స్ అన్నీ బాగున్నాయి. ఇది రూమ్కి వెళ్ళే దారిలో ఎంట్రన్స్ అనమాట. మా రూమ్కి వెళ్తున్నాము. ఇంకా అక్కడే అన్నీ చూసేసుకొని కావాల్సినవి తీసుకొని ఇంకా రూమ్కి వచ్చేసాం. ఇంకా పెందలాడే పడుకుంటారు, రేపు పొద్దున్నే మళ్ళీ తిరుమలకి బయలుదేరాలి కదా, అందుకని చెప్పేసి భీమాస్లో రూమ్ అనమాట. ఇది బాగానే ఉంది రూము అంతా కూడా. ఇది మేమున్న రూమ్ అనమాట.
వాళ్ళు కాంప్లిమెంటరీ కింద టిఫిను అది భీమాస్ వాళ్ళు దించారనమాట. టిఫిన్ చేసేసి ఇంకా తిరుమలకి బయలుదేరాము. ఇది చెక్కింగ్ దగ్గర అనమాట, తిరుమలలో పైన లగేజ్ చెక్కింగ్ దగ్గర. లగేజ్ చెక్కింగ్ నేననమాట. ఇది మ్యూజియం దగ్గరికి వెళ్ళేసి కార్ పార్కింగ్ అక్కడ చేసేసాము. ఇంకా ఎంత తొందరగానే వెళ్ళాం పైకి. మాది రెండు గంటలకి అనమాట దర్శనము టికెట్. కొద్దిగా చిన్న జిరాక్స్ మిస్ అయ్యింది, అందుకని జిరాక్స్ దించటాకని వెళ్తా ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. దర్శనం అయ్యి వచ్చాక బయట దేవుడు ఊరేగింపు జరుగుతుందనమాట. సరే వెళ్ళాం కదా దేవుడిని దర్శించుకుందామని అక్కడ కాసేపు దేవుడు వస్తున్నాడంతా.
గోవింద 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 గోవింద. గోవింద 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 గోవింద. గోవింద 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 గోవింద. గోవింద గ్యాజులు దండం పెట్టినా.
కనిపించిందా?
కనిపించిందా లేదా? నేను అనుకుంటాను చూడు.
మామ ఎక్కడ
కనిపించింది అడుగా
వాళ్ళు హైట్గా ఉంటారని చెప్పాను కదా, వాళ్ళకి ఎక్కడ చూడ
కనిపించదు నీకు. మళ్ళీ దిగేసినావంటే చూడండి ఆయన జాజి, మళ్ళీ ఎప్పుడైనా చూసేది మనం వచ్చేస్తాము. జాజి చూడండి ఆయన ఒకసారి ఎంత బాగా వచ్చాడు భగవంతుడు, చాలా ఎంత బాగా వచ్చాడు.
వస్తాడు వస్తాడు, ఇటేగా వెళ్ళాల్సిందే. అదిగో అందరు ఆరతి అద్దుకోండి అద్దుకోండి ఆరతే.
గోవింద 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 గోవింద. పైకి ఎక్కు నేను కనిపిస్తుంది మా పచ్చగడ్డ చూడండి ఇప్పుడు చూడండి వస్తుంది జాతి అట్టే నిలబడుతుంది చూడు. ప్రవస్త కనిపించిందా? జాతిని చూడు ఇప్పుడు బాగా చూడు జాతిని. గోవింద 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో చూడు జాతిని చూడు, జాతిని చూడు ఎంత బాగున్నాడు చూడు స్వామి. గోవింద గోవింద గోవింద.
ఎరా.
తిరుపతి దర్శనం అంతా అయిపోయాక అక్కడ కాంప్లెక్స్లో షాపింగ్ అనమాట. నాదంతా విండో షాపింగే, నేనేమంత కొనను. ఎందుకంటే అన్నీ తీసుకొచ్చి ఇంట్లోనే పెట్టాలి కదా మళ్ళీ అన్నీ అని నేను ఏమీ కొనను. ఆఖరి అది విండో షాపింగ్ చేసి అలా వచ్చేసాం. సాయంకాలం పూట తిరుప తిరుమల ఇంక ఇదే దిగి వచ్చాడన్నమాట. రాత్రిపూట కిందకు వస్తూ ఉన్నాము. Video view light times night time Tirupati ఎలా ఉంటుంది అని వ్యూ అనమాట. ఘాట్ రోడ్లో వీడియో తీసాను. ఇదనమాట మా తిరుపతి విషయాలు. జయప్రదంగా తిరిగి వచ్చాము, శుభప్రదంగా తిరిగి వచ్చాము. అంతా శుభంగా జరిగింది. ఇది తిరుపతి ప్రయాణ విశేషాలు.